ఆయన ఏమైనా వాళ్ళు చెప్పలేరా? నేను రాదని చెప్పలే.
बोलो स्वतंत्र भारत के जय। जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే.
రెండు రెండు మాటలు మాట్లాడాలి.
ఈరోజు 15 ఆగస్టు 78 స్వాతంత్ర దినానికి మనం అందరం వచ్చి జెండా ఆవిష్కరణ చేసుకున్నందుకు మనకు చేసుకున్నందుకు మనం అందరం కూడా అందరం మళ్ళా ఇట్లాగనే ప్రతి జెండా ఎగరేసుకోవాల్సిందిగా కోరుతూ, ముఖ్యంగా
అరే చిన్న, ఫోటో తీసుకురా.
ముఖ్యంగా డాక్టర్ బాబు అంబేద్కర్ రాసిన విధంగానే ఈరోజు మనకు ఈడ నిలబడి జెండా ఎగరేసుకుంటున్నాం అంటే మనం నిజంగా ఆయనను తరతరాలుగా అనుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఆ అంబేద్కర్ రాసిన విధానాలు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ప్రతి ఒక్కరూ అమల్లోకి లేకుండా కాలరాస్తున్నారు కనుక దానిపైన మనం దళితులం దాన్ని ఖండిస్తూ మనమంతా మనం నిన్న మొన్న జరిగిన వర్గీకరణలో కూడా మన భాగస్వామ్యమై మన ఈ 2-3 రోజులే ఢిల్లీకి వెళ్ళాలని చెప్పి కొంతమంది పిలుపునిస్తూ ఉన్నారు. దాంట్లో కూడా మనం వెళ్ళి మన హక్కులను మనం కాపాడుకోవడం కొరకు పోరాటం చేయాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు ఇచ్చిన అవకాశంకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
बोलो स्वतंत्र।
అదేవిధంగా కె కాసిం గారిని మాట్లాడారు.
ఉపాధ్యక్షుడు.
15 ఆగస్టు 78వ జయంతి జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మండల కార్యదర్శి రామకృష్ణ గారు, అట్లాగే డిఎస్ఎస్ వెంకటస్వామి గారు, ప్రజానాట్య మండలి మండల అధ్యక్షుడు సుధాకర్, శాఖ సెక్రటరీ వెంకటేష్ గారు, అట్లాగే మహిళా కాంప్లెక్స్, నాతో పాటు మిత్రులు అందరూ ఈ కార్యక్రమానికి హాజరైనందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వాళ్ళు మీరు అంతా ఇట్లా వచ్చి నిలబడారు, ఫోటోలు వస్తలేరు. శివ, మీరందరూ నిలబడారు అట్లా వెనక్కిపోతాం కదా. ఫోటోలు వెళ్ళిపోతుంది.
ఈ స్వాతంత్రానికి ముందు మన రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేయడం వల్లనే మనం స్వతంత్రంగా మనం బతకగలుగుతున్నాం. కాబట్టి ఆయన ఆశయాలను మనం గుర్తు చేసుకుంటూ ఆయన ఆశయాలకు అనుకూలంగా మనం పనిచేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మంచి ఫోటో కొట్టండి, పిల్లలు ఉన్నారు. కొట్టరా
అదేవిధంగా ఏఐవైఎఫ్ మండల కార్యదర్శి కె శివకుమార్ గారిని మాట్లాడవలసిందిగా.
వాడు
ముందుగా 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా అయితే ఉంది ఇక్కడ అయితే. సో ఇంకోటి ఏంటంటే 78 సంవత్సరాల క్రితం మన అంబేద్కర్ గారు కానీ గాంధీ గారు కానీ వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి మనకు స్వాతంత్రాన్ని అయితే తేవడం జరిగింది. ఫ్రీడమ్ని తీసుకొచ్చారు. తెల్లవాళ్ళని పంపించేసి మనకైతే ఒక ఫ్రీడమ్ని తీసుకొచ్చారు. కానీ ఆ ఫ్రీడమ్ని మనము అర్హతకు మించి, అవసరాన్ని మించి ఈరోజైతే మనం వాడుకుంటున్నాము ఆ ఫ్రీడమ్ని. సో ఆ ఫ్రీడమ్ని ఏదైతే దేనికైతే మనకు ఫ్రీడమ్ ఆ రోజు వాళ్ళందరూ కష్టపడి కొట్లాడి అందరితో కొట్లాడి తీసుకొచ్చిన ఫ్రీడమ్ని మనము కొంచెం వేరే చెడు దారుల్లో ఒక ఫ్రీడమ్ని అయితే మనం ఈరోజు వాడుకుంటున్నాం. కాబట్టి అలా కాకుండా ఇంకా ప్రతి ఒక్కరు ఆ ఫ్రీడమ్ అంటే ఏంది ప్రతి ఒక్కరు తెలుసుకొని, మనకి ఇచ్చిన ఫ్రీడమ్ ఏంది, మనం వాడుకుంటున్న ఫ్రీడమ్ ఏంది అనేది తెలుసుకొని ఈరోజు ప్రతి ఒక్కరు మంచి దారిలో వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you నాకు అవకాశం.
ఈరోజు దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. దానికి సంతోషపడుతూ దానికి మనం స్వాతంత్రం దినాన్ని జరుపుకుంటాం. అంటే 78 అంటే అంతకుముందు మనకు స్వాతంత్రం లేదు. అది 78 సంవత్సరాల క్రితం నుంచి 78 సంవత్సరాల నుంచి మాత్రమే మనకు స్వాతంత్రం ఉంది. అంతకుముందు స్వాతంత్రం లేదు. ఆ స్వాతంత్రం బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఉండేది. అప్పుడు వాళ్ళ నుంచి మన దేశానికి స్వాతంత్రం రావడానికి ఎంతోమంది ప్రాణత్యాగం చేసిండ్రు. దాంట్లో భాగంగా మన భగత్ సింగ్ లాంటి భగత్ సింగ్ ఉద్దీయపడ్డాడు. భగత్ సింగ్తో పాటు రాజ్గురు, సుఖ్దేవ్ లాంటి వాళ్ళు మన స్వాతంత్రం కోసం ప్రాణత్యాగం చేస్తే వచ్చింది. అట్లా చాలా చాలా వందల మంది ప్రాణాలు పోగొట్టుకోవడం జరిగింది. అయితే ఆ రోజు స్వాతంత్ర పోరాటంలో లేనటువంటి కొంతమంది కొన్ని శక్తులు ఈరోజు మేము భారతదేశ ప్రేమికులము, మేమే దేశభక్తులం అని చెప్పుకుంటూ అధికారంలో ఉంటున్నటువంటి బీజేపీ వాళ్ళు ఈరోజు అసలైన భారతదేశంలో ఉన్నటువంటి మూలవాసులైన ఆదివాసులు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు, విడదీసి లొల్లులు పెడుతున్నారు, కొట్లాటలు పెడుతున్నారు. ఆదివాసుల మీద బార్డర్లో ఉండవలసినటువంటి సైన్యాలను మధ్య భారతదేశంలో దించి ఈరోజు ఆదివాసులను ఎక్కడికక్కడ పెట్టడానికి వాళ్ళు అక్కడ ఉన్న ఆదివాసులు అడ్డవుతున్నారని చెప్పి ఆపరేషన్ కగార్ అనే పేరుతోన వాళ్ళను అక్కడి నుంచి నిర్మూలిస్తున్నాడు. రోజుకు రోజుకు ఎన్కౌంటర్ పేరుతోన చంపుతున్నాడు. అక్కడ ఉన్న మహిళ.
శుభాకాంక్షలు అందరికీ. అయితే మనం 75వ స్వతంత్రం అని చెప్పి జరుపుకుంటున్నాం, కానీ నిజమైన స్వతంత్రం ఇంకా రాలేదని చెప్పి భావిస్తున్నాను. ఎందుకంటే గత అంటే పూర్వకాలం వాళ్ళు గాంధీ అనుకో, నెహ్రూ అనుకో, అంబేద్కర్ ఇలాంటి వాళ్ళు స్వతంత్రం తెచ్చినామని చెప్పి ప్రకటించినందుకే ఈ స్వతంత్రం జరుపుకుంటాం. కానీ ఇంకా స్వతంత్రం ఎందుకు రాలేదని నేను అంటున్నా అంటే, ఒంటరిగా మహిళలు తిరిగినప్పుడే, అర్ధరాత్రి ఒంటరి మహిళలు తిరిగినప్పుడే స్వతంత్రం అని చెప్పడం జరిగింది. అలాంటి ఇంకా మన చరిత్రలో లేదు. ఒంటరిగా తిరిగితేనే అక్కడ పక్క రాష్ట్రం గుజరాత్, అస్సాం, బీహార్ అక్కడ చూడండి, దారుణంగా దళితుల మీద అత్యాచారాలు, వాళ్ళని చంపడం, కొట్టడం చాలా చేస్తున్నారు. ఎందుకు ఉపయోగించుకుంటారని చెప్పి ప్రతి యూత్, యువకులు ప్రతి ఒక్కరు ఆలోచించి అవసరమైతే తెలియని వాళ్ళకు స్వతంత్రం గురించి చెప్పి వాళ్ళని మార్చాలి.
కార్యదర్శి రామకృష్ణ గారు ఇక్కడికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు. అదేవిధంగా రాష్ట్ర దళిత హక్కుల పోరాట సమితి సహాయ కార్యదర్శి కే వెంకటస్వామి గారు, అదేవిధంగా దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ఉపాధ్యక్షులు కాసిం గారు, అదేవిధంగా దళిత హక్కుల పోరాట సమితి మండల కార్యదర్శి కొండలయ్య గారు గారికి, రంగారెడ్డి జిల్లా ప్రజానాట్య మండలి ఉపాధ్యక్షులు రామస్వామి అన్న గారికి, అదేవిధంగా మహిళా కామ్రేడు సీనియర్ నాయకురాలు నరసమ్మ గారికి, ఇప్పుడే విచ్చేస్తున్న ఇక్కడికి వచ్చిన బాలు, ఉమ్మయ్య, దాసు, బాలస్వామి నుంచి వారు అమరులయ్యారు. వారిని ఈ సందర్భంగా స్మరించుకుంటూ.